ఇక పెన్షన్దారులు తమ వార్షిక డిజిటల్ జీవన ప్రమాణ పత్రం అంటే లైఫ్ సర్టిఫికెట్ సమర్పణలో జాగ్రత్తలు పాటించాలని కేంద్ర ప్రభుత్వం పెన్షనర్ల సంక్షేమ విభాగం సూచించింది. ఇక నవంబర్ 1 నుంచి 30 వరకు జరుగుతున్న డిఎల్సి క్యాంపెయిన్ 4.0లో భాగంగా లైఫ్ సర్టిఫికెట్ల సమర్పణ కొనసాగుతుంది. ఈ ప్రక్రియలో సైబర్ మోసాలకు గురయ్యే అవకాశం ఉందని ప్రభుత్వం తెలిపింది. ఇక ఇటీవల హైదరాబాద్లోనే బర్కత్పురాలో నివసించే విశ్రాంత ఉద్యోగి ఇలానే సైబర్ మోసానికి గురయ్యారు. లైఫ్ సర్టిఫికెట్ కోసం ఏపీకే ఫైల్ పంపించి ఇన్స్టాల్ చేయించిన సైబర్ నేరగాడు బాధితుడి ఖాతా నుంచి దాదాపుగా 12.99 లక్షలు కొట్టేశాడు. ఈ నేపథ్యంలో పెన్షన్దారులు తప్పనిసరిగా పాటించాల్సిన భద్రతా సూచనలను కేంద్రం విడుదల చేసింది. ముందుగా వచ్చేసి జీవన ప్రమాణ పత్రాన్ని అధికారిక వెబ్సైటు అంటే పోస్ట్ ఆఫీస్ యాప్ లేదా ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ ద్వారా మాత్రమే సమర్పించాలి. గుర్తు తెలియని ఏజెంట్లు లేదా అనధికారిక యాప్ల ద్వారా వ్యక్తిగత వివరాలు ఇవ్వకూడదు. ఇక ఆధార్ నెంబరు, ఓటీపీ, బ్యాంక్ అకౌంట్ వివరాలు, అలాగనే పీపీఓ నెంబరు, మొబైల్ నెంబర్ను ఎప్పుడూ అపరిచితులతో పంచుకోవద్దు. ప్రభుత్వ సంస్థలు ఎప్పుడూ ఫోన్ లేదా ఈమెయిల్ ద్వారా పాస్వర్డ్, ఓటీపీ, బ్యాంక్ పిన్ వంటి వివరాలు అడగవు. ప్రభుత్వం పేరిట ఇచ్చే ఈమెయిల్లు, మెసేజ్లను తప్పనిసరిగా ధృవీకరించుకోవాలి. ఫోన్లు, కంప్యూటర్లు తాజా సెక్యూరిటీ ప్యాచ్లు, యాంటీవైరస్ సాఫ్ట్వేర్లతో అప్డేట్ చేయాలి. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ సమయంలో సురక్షితమైన వైఫై లేదా మొబైల్ నెట్వర్క్ ఉపయోగించండి. ఏవైనా మోసపూరిత కార్యకలాపాలు గమనించినట్లయితే వెంటనే బ్యాంకుకు లేదా సైబర్ క్రైమ్ పోర్టల్కు ఫిర్యాదు చేయాలి. ఇక ఏమిటి లైఫ్ సర్టిఫికెట్ అంటే, విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులు వార్షిక జీవిత ధృవీకరణ పత్రాన్ని అంటే జీవన్ ప్రమాణ్ సమర్పించాలి. నవంబర్ 1 నుంచి 30 వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. సూపర్ సీనియర్ సిటిజన్లు అయితే అక్టోబర్ 1 నుంచే సమర్పణకు అనుమతి అయితే ఉంది. దీనిని సబ్మిట్ చేసిన తర్వాతే పెన్షన్ పంపిణీ చేసే ఏజెన్సీలు పెన్షన్ను బ్యాంకు అకౌంట్లో వేస్తాయి. ఇక లైఫ్ సర్టిఫికెట్ సమర్పించేందుకు ఆధార్ number, mobile number, PPO number, bank account number, pension issue చేసే అథారిటీ పేరు వంటి వివరాలని సిద్ధం చేసుకోవాలి. పెన్షనర్లు తమ సౌలభ్యాన్ని బట్టి ఆఫ్లైన్ లేదా ఆన్లైన్ పద్ధతుల్ని ఎంచుకోవచ్చు.